హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చేస్తున్నానండి. ఒక శారీని తీసుకునేసి మనం కట్ చేసే అవసరం లేదు. ఒక శారీ తీసుకుని పక్కన పెట్టుకునేసి కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది నేను పేపర్ అనేది కట్ చేసుకున్నానండి. ఆ పేపర్ను ఈ కాటన్ క్లాత్ పైన కానీ బ్లౌజ్ పీసెస్ పైన కానీ మనము 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ సర్కిల్ షేపు కట్ చేసుకునే పేపర్ను పెట్టుకునేసి మార్కర్తో కానీ మనము చాక్ పీస్తో కానీ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం మార్క్ చేసుకోవాలండి. ఇలాగా సర్కిల్ షేప్లో మనం మార్క్ చేసుకున్న తర్వాత మనము కత్తెర తీసుకునేసి నీట్గా ఈ సర్కిల్ షేపు మనం మార్క్ చేసుకునింది కట్ చేసుకోవాలండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. అలాగా ఓల్డ్ శారీస్ను మనము వేస్ట్గా పడేయకుండా అదేవిధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. ఇది డిజైనరు సర్కిల్ షేపు కుషన్ అండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకునేసి ఈ 2 లేయర్స్గా కట్ చేసుకున్న క్లాత్ను మనము రివర్స్ అనేది పెట్టుకునేసి రివర్స్ పెట్టుకున్న తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలి. మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక మనము కొద్దిగా గ్యాప్ అనేది శారీ పెట్టుకునేదానికి మనం కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా ఈ సర్కిల్ షేపు మొత్తము కాకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా చాలా వరకు ఈజీ క్రాఫ్ట్ కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఈ విధంగా మనం కుట్టుకున్న తర్వాత గ్యాప్ వదులుకున్న క్లాత్ నుండి మనము ఈ సర్కిల్ షేప్ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకున్న తర్వాత మనము శారీని కట్ చేయకుండా మనము దీంట్లో పెట్టేసుకోవాలండి. ఒక శారీ కనుక మనము ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్నాము. ఒకవేళ 2 శారీస్తో చేసేట్లయితే సర్కిల్ షేప్ అనేది 2 శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ను మనము కట్ చేసుకోవాలండి. ఇలాగా శారీ పెట్టేసుకున్న తర్వాత మనము గ్యాప్ అనేది పెట్టుకున్నాం కదండి, ఆ గ్యాప్ను మనము లోపలికి మడుచుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము ఇక్కడ రన్నింగ్ స్టిచ్ కాకుండా జాయింట్ అనేది చేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత 2 టైమ్స్ అనేది కుట్టేసుకునేసి 2 టైమ్స్ ముడి అనేది వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో ఈజీ క్రాఫ్ట్, తర్వాత మోరల్ స్టోరీసు చాలా వరకు ఉన్నాయి, రంగోలి కూడా ఉన్నాయి. తప్పకుండా SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగ చివరి వరకు మనం కుట్టేసిన తర్వాత ఒక 2 టైమ్స్ మనము కుట్టేసి తర్వాత 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసుకోవాలి. తర్వాత ఇది డిజైనర్ కుషన్ కనుక మనము డిజైన్ లాగా మనము ఈ సర్కిల్ షేపు పిలో పైన మనం డిజైన్ చేసుకోవచ్చండి. నేను యాంకర్ థ్రెడ్ తీసుకునేసి ఇది డార్క్ కలర్లో ఉంది కనుక మనము లైట్ కలర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నేను 2 కలర్స్ వేశాను. యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఎల్లో కలర్ తీసుకునేసి నీడిల్కు తీసుకునేసి మనము 4 లేయర్స్గా మనము నీడిల్కు తీసుకోవాలండి. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ విధంగా మనము జాయింట్ అనేది ఒక నిమిషంలో చేసేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం స్టార్టింగ్లో నీడిల్ను కింది నుండి పైకి తీసుకునేసి తర్వాత దానికి స్ట్రైట్గా ఒక 2 టైమ్స్ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ 2 టైమ్స్ అనేది స్ట్రైట్ లైన్స్ అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనము క్రాస్గా అంటే ఒక సైడు క్రాస్గా మరొక సైడు క్రాస్గా అలాగా మనము థ్రెడ్ అనేది కుట్టుకున్నామంటే అది డిజైన్ లాగా వస్తుందండి. చూడండి, నిదానంగా చూపిస్తున్నాను. ఈ విధంగా మనము సోఫాలో సర్కిల్ షేపు ఈ కుషన్స్ అనేది సోఫాలో కానీ లేదా చైర్స్లోకి అయితే మరీ బాగుంటుంది. చైర్స్లకైతే ఒక 2 circle shape cushions, design circle shape cushions, సోఫాలకైతే ఒక 3 సర్కిల్ షేప్ కుషన్స్ అనేది చాలా బాగుంటాయి. ఓల్డ్ శారీస్ ప్రతి ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ స్ట్రైట్గా కుట్టేసిన తర్వాత మనము సైడ్ నుండి నేను చూపిస్తున్నా చూడండి, ఇలాగ క్రాస్గా మనము కుట్టుకోవాలి. ఇలా క్రాస్గా మనం థ్రెడ్ అనేది మనం క్రాస్గా ఈ విధంగా పెట్టుకుంటూ మళ్ళా అక్కడ ఒక 2 టైమ్స్ అనేది కుట్టేసుకునేసి ఈ విధంగానే మనము ఈ సర్కిల్ షేప్ మొత్తం కూడా మనము ఇదే విధంగా మనము క్రాస్గా ఈ విధంగా కుట్టుకోవాలి. నేను 2 కలర్స్ లాగా కుట్టాను. అంటే ఎల్లో కలరు తీసుకున్నాను, తర్వాత ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి. సర్కిల్ షేప్ కుషన్ అనేది డార్క్ కలర్లో ఉంది కనుక ఈ లైట్ కలర్స్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత ఈ మధ్యలో మనము థ్రెడ్స్ అనేది మనం స్ట్రైట్గా ఇదే విధంగా అంటే పైనుండి కిందికి, కింది నుండి పైకి ఇలాగ తీస్తున్నాం కదండి. కాబట్టి మధ్యలో మనము ఆ థ్రెడ్స్నంతా కూడా ఒక 2 టైమ్స్ అనేది మధ్యలో పట్టుకునేసి అక్కడ కూడా 2 టైమ్స్ అనేది కుట్టేసినామంటే సరిపోతుందండి. మనం వాష్ చేసినా కూడా ఏమీ కావు. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ సర్కిల్ షేప్ అనేది మనం లైట్ కలర్ తీసుకుంటే థ్రెడ్స్ మాత్రము డార్క్ కలర్లో తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ డార్క్ కలర్లో సర్కిల్ షేపు క్లాత్ అనేది కనుక లైట్ కలర్లో నేను ఈ థ్రెడ్స్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా మనము డబుల్ కలర్ థ్రెడ్స్ కానీ లేదా సింగిల్ కలరే ఒకే కలర్లో మనం ఈ విధంగా క్రాస్ లైన్స్ అంతా కూడా ఈ విధంగా కుట్టుకోవచ్చు. నేను 2 కలర్స్ తీసుకునేసి కుట్టాను, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. SLF Telugu ఛానల్లో 5 మినిట్స్ క్రాఫ్ట్ కూడా చాలా వరకు ఉన్నాయి. శారీని మనం కట్ చేయకుండా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఈ విధంగా మనం నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా లైన్స్ అనేది కుట్టుకుంటూ ఒక 2 టైమ్స్ అనేది మనము నీడిల్ను ఈ విధంగా థ్రెడ్తో మనం కుట్టుకోవాలండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ 2 కలర్స్ అయితే ఈ విధంగా వస్తుంది. మధ్యలో మనం ఫ్లవర్ లాగా ఉలన్తోనే కానీ లేదా కాటన్ థ్రెడ్తో కానీ ఫ్లవర్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. నేను మాత్రం ఇక్కడ ఏం పెట్టలేదు, ఎందుకంటే 2 కలర్స్ తీసుకున్నాం కనుక ఈ విధంగా ఫైనల్ లుక్ వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.